రైట్, ఇక chandrababu ఆదేశాల మేరకు ప్రతి నెల ఏదో ఒక నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు హోంమంత్రి అనిత. విజయవాడలోని రామలింగేశ్వర నగర్లో జరిపిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు అనిత. ఇప్పటి వరకు అరవై మూడు లక్షల యాభై ఏడు వేల మందికి పెన్షన్ పంపిణీ చేసినట్లు తెలిపారు.
అభివృద్ధికి ఎంత పెద్ద పీట వేస్తున్నామో సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకెళ్లే కార్యక్రమంలోని ఒక పక్కన పనిచేస్తూనే సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ప్రతి ఒక్కరు పేదల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రతి పనికి కూడా ఎన్డీఏ కూటమి సభ్యులుగా మేమందరం కూడా వెనకాతలుండి ముందు ఆయనకు సపోర్టివ్గా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మన గద్దె రామ్మోహన్ రావు గారి కాన్స్టిట్యున్సీలో ఈ రోజు ఇక్కడికి వచ్చి పెన్షన్ కార్యక్రమాల్లో నేను పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడమే కాకుండా మాకులాంటి చాలా మందికి మార్గదర్శకంగా నిలిచే వ్యక్తి ఈరోజు. ఎందుకంటే చాలా మృదు స్వభావి, రాజకీయాలు ఉండేవాళ్ళు చాలా రఫ్గా ఉంటారు, అందులో విజయవాడలో ఉండేవాళ్ళు కొంచెం రఫ్గా ఉంటారు అనుకుంటాం. కానీ మా గద్దె రామ్మోహన్ రావు గారిని చూస్తే నాకు ఎప్పుడు అనిపిస్తుంటే ఇంత సాఫ్ట్గా కూడా రాజకీయాలు చేయొచ్చు, ఐదే సార్లు కాదు ఆరు సార్లు కూడా గెలవచ్చు, ఇలా కూడా ఉండి అని చెప్పి ఇలాంటి సీనియర్ల ద్వారా మేము నేర్చుకున్న చాలా సందర్భాన్ని నేను చూస్తున్నా.
ఇది మా కార్యకర్తలందరూ కూడా ఒక మోటివే. ఎందుకంటే ప్రతి నెల ఉదయాన్నే ఐదు గంటలకి ఆరు గంటలకు మొదలుపెట్టి అందరూ కూడా పెన్షన్లకు వెళ్తున్న సందర్భంలో హోమ్ మినిస్టర్ గారు వాళ్ళు ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి ఇచ్చేసి, విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఇచ్చేసి కొన్ని పెన్షన్లు ఇచ్చి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. అందువల్ల ఇది ఒక మాకు మోటివేషన్. దాంతోపాటు కృష్ణానదికి రిటైనింగ్ వాల్ నిర్మించిన నారా chandrababu నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దానితో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా గతంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు నాలుగు వందల మీటర్లు అవసరాల కోసం గోడ నిర్మించడం జరిగింది. ఆ గోడ కూడా ఏడు ఎనిమిది తొమ్మిది లక్షల వరకు కూడా ఆ గోడ స్టాండ్ అవుతుంది, నీళ్లు లోనికి రాకుండా. పోయిన సంవత్సరం పన్నెండు లక్షల క్యూసిక్స్ వచ్చినప్పుడు ఆ రోజు నారా chandrababu నాయుడు గారు అర్ధరాత్రి కూడా మర్నాడు పగలు రెండు పర్యాలు వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజున అది పొర్లి, ఈ ఉన్న గోడ పొర్లి నీళ్లు వచ్చి చాలా కుటుంబాలకు ఇబ్బంది జరిగి ప్రభుత్వానికి కూడా చాలా నష్టం వచ్చింది. అందువల్ల దాన్ని కూడా పూర్తి చేయడానికి నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ వారు కోటి అరవై లక్షల రూపాయలు వెచ్చించి దాన్ని కూడా నిర్మాణం.